హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంకా మనం ఈరోజు అప్డేట్ చూసుకుంటే రైతు బంధుకు సంబంధించి మనకైతే ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే వచ్చేసింది. మనకి రైతు బంధుకు సంబంధించి చాలామంది అయితే రైతులకైతే డబ్బులు అయితే పడలేదు. సో వాళ్ళకి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేనైతే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకి చాలామంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. ఇంకా 50 లక్షల మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి అయితే ఉంది. వీళ్ళు చాలామంది రైతులకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి చాలామందికి పడింది, ఇంకా చాలామందికి అయితే పడలేదని అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. ఒకవేళ మీకు గనక ఇంకా ఎకరం లోపు ఉండి రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్లో తెలియజేయండి. మీ జిల్లా అలాగే మీకు ఎంత భూమి ఉందనేది కూడా కింద కామెంట్లో తెలియజేయండి, మన సబ్స్క్రైబర్లు అయితే చూస్తారు. ఇంకా మనకి ఈ సంవత్సరం నుంచి మనకి రైతు బంధు అయితే 5,000 రూపాయల నుంచి ఎకరానికి సో మనకి 7,500 రూపాయలు అయితే చేస్తున్నట్టుగా ప్రభుత్వం అయితే తెలుస్తుంది. మనకి ముందుగా ఈ 6 పథకాలని అమలు చేసే పనిలో ఉన్నారు కాబట్టి రైతు బంధు డబ్బులు అయితే కొంతమందికి అయితే లేట్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనకైతే 10 లక్షల మంది రైతులకైతే ఎకరం లోపు ఉన్న వాళ్ళకి ఇంకా రైతు బంధు డబ్బులు అయితే పడాల్సి ఉంది. వాళ్ళకైతే మనకి ఈ వారం రోజులలో రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లో జమ అయితే అవుతాయి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకా రైతు బంధు రాలేదని అయితే చెప్తున్నారు. చాలామంది అన్నదాతలు అయితే మనకి యాసంగి పెట్టుబడి సహాయం అయితే ఇంకా అందలేదు. వీళ్ళైతే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ముందుగా ఎకరంలోపు ఉన్న రైతులకైతే విడతల వారీగా వేయడం అయితే జరుగుతుంది. వీళ్ళది పూర్తయిన తర్వాత 2 నుంచి 3 ఎకరాలు ఉన్న వాళ్ళకైతే రైతు బంధు డబ్బులు అయితే వేస్తారు. అలాగే మనకి ప్రభుత్వం నుంచి అయితే ఈ సంవత్సరం అయితే సో మనకి రైతులుగా ముందుగా ఇంపార్టెన్స్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక్కడ చూసుకుంటే రైతులు, మహిళలు, యువతులు అంటే మహిళలకు వచ్చేసి 2,500, అలాగే free bus, అలాగే 500 రూపాయల గ్యాస్ అయితే వీళ్ళకి మహిళలకైతే టార్గెట్గా పెట్టుకున్నారు వీళ్ళ పథకాలు అమలు చేయాలని. అలాగే యువతకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా, ఆ యువతను కూడా దానికి టార్గెట్ పెట్టుకున్నారు. అలాగే రైతులకు వచ్చేసి 2 లక్షల రుణమాఫీ, అలాగే ఎకరానికి 15,000 రూపాయల చొప్పున ప్రతి ఒక్కరికైతే ప్రతి ఒక్క రైతుకి, అలాగే కౌలు రైతుకు కూడా 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఈ పథకాలన్నీ మనకైతే ప్రభుత్వం అయితే తొందరలోనే అమలు చేసేలాగా కనిపిస్తున్నారు. అలాగే కొత్త సంవత్సరంలో కొత్త పెన్షన్ అని అయితే ఇవ్వడం జరిగింది. మనకు ముందుగా ప్రభుత్వం అయితే 2,000 రూపాయలు అయితే పెన్షన్ ఇచ్చేది, కానీ మనకి ఈ సంవత్సరం నుంచి కొత్త సంవత్సరం నుంచి మనకైతే ఈ 2,000 రూపాయల పెన్షన్ 4,000 అయితే చేస్తున్నారు. అలాగే వికలాంగులకి 4,000 నుంచి 6,000 అయితే పెన్షన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకైతే ఇదైతే వచ్చే నెల నుంచి అయితే అమలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి ఇంకా రైతు బంధు డబ్బులు రాని వాళ్ళు అయితే ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం కూడా రైతు బంధు డబ్బులు తొందరగా వాళ్ళ ఖాతాలో వేయాలని అయితే చాలా ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.